కుడి పని చేస్తుంది, సూర్యుడు పనిచేస్తాడు, ఎడమ దిక్కు బంద్ అయిపోతుంది, కుడి పని చేస్తుంది. ఆటోమేటిక్ జరిగిపోతుంది, అది మనకు తెలియకుండానే మనం ఊహించాం. కానీ ఇప్పుడైతే నాకు రెండు పని చేస్తున్నాయి. ఇది ప్రాణాయామంలో నేర్పిస్తుంటారు, బాగా చూపిస్తుంటారు. అయితే రెండు ఈ నాసిక రంధ్రాలు పనిచేస్తే అతడు సంపూర్ణ ఆరోగ్యవంతుడు. సమయానికి ఆకలి అవుతుంది, సమయానికి నిద్ర వస్తుంది, సమయానికి అన్ని పనులు చేస్తాడు అని వేదం ఆదేశిస్తున్నది. అంత మంచిది ఓంకారం అనేది. మరి ఇప్పుడు మనకు రెండు పనిచేస్తున్నాయి, అయినా సరే కొన్ని రకాల ఒత్తిళ్ల వల్ల హై బీపీ లో బీపీ జరిగింది అనుకోండి, దాన్ని కూడా దూరం చేయాలంటే ఏం చేయాలి? ఓంకారం చేయాలి. చంద్రుడు ఉన్నాడు. అయితే ఇప్పుడు మనకు ప్రాక్టికల్ కావాలి, సాక్ష్యం. బయట అందరు జనాల్లో సాక్ష్యం ఉంటుంది. అది ఏం చెప్పినా వాళ్ళు వేదమంత్రం చెప్పినా కరెక్ట్, కానీ సాక్ష్యం ఏంది అప్పుడు చెప్పిన ఏం లేదు, చాలా సింపుల్. మనం చేతి ముందర పెట్టుకొని నోటితోని పరుగుదాలి, చల్లగా వస్తుంది. చూడండి ఒకసారి మీరు ఊపండి, ఇట్లా చల్లగా వస్తుంది కదా. అదే అనండి, ఎట్లా వస్తుంది?
వేడిగా వస్తుంది.
ఎంత విచిత్రం చూడండి లోపలికి.